22, 23 తేదీల్లో భారీ వర్షాలు అన్నారు ఆంధ్రప్రదేశ్కి. అలాగే వాతావరణం పూర్తిగా మారిపోతుంది, కూల్గా మారిపోతూ ఉంది. అలర్ట్గా ఉండండి, పరిస్థితి చాలా తీవ్రంగా ఉండొచ్చని హెచ్చరించారు. ఏమైంది వాతావరణ శాఖకి? ఎక్కడ వర్షం ఏంటి? నిప్పుల కుంపట్లాగా కనిపిస్తూ ఉంది వాతావరణం చూస్తే. ఉదయం 6 గంటలకే బగబగ మండుతోంది. ఎక్కడ వర్షం ఆ సూచనలు కనిపించట్లే.
అదేదో సినిమాలో చెప్పినట్టు ఐదేళ్ళు ఒక ఏళ్ళు పట్టుకో, ఈ వేలు పట్టుకుంటే ఇలా ఉంటుంది, ఈ వేలు పట్టుకుంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి అలా వేలు పట్టుకొని చూసి చెప్తున్నారా ఏంటి వాతావరణ శాఖ? ఇది మా మాట కాదు, పబ్లిక్ అనుకుంటున్నారు, మరి నేనేం చేయను? వాతావరణ శాఖ ఏది చెప్పినా కూడా దానికి విరుద్ధంగానే ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి అవునంటారా కాదంటారా మీరే చెప్తున్నారు. ఇప్పుడైతే వాతావరణం నిప్పుల కుంపటిలా ఉంది. 7:30 కూడా కాల. ఏంటి ఏంటి పరిస్థితి? చూస్తున్నారు కదా, కనీసం ఎక్కడ మేఘాలు కూడా కనిపించట్లే. నిన్నటి వరకు మేఘాలన్నా కనిపిస్తున్నాయి, ఈరోజు ఆ మేఘాలు కూడా లేవు. ఉపరితల వర్తనము బలపడి అల్పపీడనంగా మారుతుందని నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి సునంద ఒక ప్రకటనలో తెలిపారు. ఎప్పుడు? మరో 2 రోజుల్లో ఇది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని కూడా చెప్పారట. ఉపరితల వర్తనం బలపడి అల్పపీడనంగా మారిందని, నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి సునంద ఒక ప్రకటన తెలిపారు. మరో 2 రోజుల్లో ఇది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. సముద్రంలో అల్లకల్లోలంగా ఉంటుందని వివరించారు. ఒడిశా, పశ్చిమ బెంగాల్లో గాలులు తీవ్రత ఎక్కువగా ఉంటుందని, ఈ సమయాల్లో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళొద్దని సూచించారు. వాయుగుండం ప్రభావం ఆంధ్రప్రదేశ్పై అంతగా ప్రభావం ఉండదని పేర్కొన్నారు. 1-2 రోజుల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, ఏది నమ్మాలి చెప్పు ప్రజలు? టైటిల్స్ మాత్రం అల్లకల్లోలంగా సముద్రము, మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దట. ఏంటో అయోమయం గందరగోళం. ఉదయం 7:30 అవుతుంది, అప్పుడే 32 డిగ్రీస్ ఉంది టెంపరేచర్ ఉదయం 7:30కి.
మీ మీ ప్రాంతాల్లో వాతావరణం ఎలా ఉందో ఒకసారి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మేము ఇప్పుడు చూస్తున్నది గుంటూరు. గుంటూరులో అయితే ఉదయం నుంచి ఉదయం 6 గంటల నుంచి బగబగ మండిపోతూ ఉంది. సూర్యుడు బయటకు రావడంతో తన ప్రతాపాన్ని అయితే తన విశ్వరూపాన్ని చూపిస్తూ ఉన్నాడు. నిప్పుల కుంపటలా ఉందని చెప్పాలి. కనీసం ఏమాత్రం ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి, అంత హాట్ హాట్గా ఉంది. ఉదయం 6 గంటలకే 32 డిగ్రీస్ హీట్ ఉందంటే ఇక మధ్యాహ్నం చూడొచ్చు ఎలా ఉంటుంది పరిస్థితి. అప్పుడే స్వెట్టింగ్ స్టార్ట్ అయింది. ఒక 2 రోజుల నుంచి వర్షాలు బాగా పడతాయన్నారు, కానీ 2 రోజుల నుంచి బాగా హాట్ హాట్గా ఉంది. వాతావరణ శాఖ చెప్పేదానికి దానికి భిన్నంగా అనిపిస్తుంది మరి. హైయెస్ట్ టెంపరేచర్ ఉండేది గుంటూరు జిల్లా. ఇంత రెంటచింతలు అనేవాళ్ళు, ఇప్పుడు రెంటచింతల పల్నాడుకి వెళ్ళింది. పల్నాడు జిల్లాలో Rentachintala top most heat centre అది. రోళ్ళు కూడా పగిలిపోతుంటాయట ఈ సమయంలో. అది కానీ ఇప్పుడు చూస్తే గుంటూరు జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. గుంటూరు, విజయవాడ జిల్లాల్లో కూడా ఎక్కడ వర్షం చూసినైతే కనపడలే. మరి మీ ప్రాంతాల్లో ఎలా ఉందో ఒకసారి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 39 వరకు, ఈరోజు 39 నుంచి 42 డిగ్రీస్ వరకు ఉండొచ్చు అని చెప్తా ఉంది వాతావరణ శాఖ. అలాగే Friday 40 degrees, Saturday 42 degrees, Sunday 38 degrees, Monday 39 degrees ఇలా ఉండవచ్చని వాతావరణ శాఖ చెప్తా ఉంది. వర్ష సూచన అయితే ఏమాత్రం కనపడట్లేదు, ఎందుకంటే మేఘాలు అస్సలు ఎక్కడా లేవు, చాలా క్లారిటీతో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఐఎండి మాటలు నమ్మాలా వద్దా?
వాతావరణం 23rd అంటే ఇక 11 డేస్ ఉంది. దేశం మొత్తం దేనికోసం ఎదురు చూస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల సమరం చూసాం. ఆ ఎన్నికల సమరంలో విజేతలని ఈరోజు ఈవీఎంలో నిక్షిప్తం చేసి భద్రంగా స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. జూన్ 4న ఒక సునామీ రాబోతున్నట్టు ఉంది పరిస్థితి చూస్తే. ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది మాటల్లో చెప్పలేం. అంత అంత హాట్ హాట్గా ఉండబోతా ఉంది. గుంటూరులో 71% తేమ, బంగాళాఖాతంలో గంటకు 9 నుంచి 15 కిలోమీటర్ల వేగంతో, ఏపీలో గంటకు 8 నుంచి 15 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచనున్నాయి. ఉష్ణోగ్రతలు 29 నుంచి 34 డిగ్రీల మధ్య నమోదవుతాయి. మేఘాలు ఉండడం వల్ల ఎండ ఉన్నప్పటికీ దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఏపీలో తేమ బాగా ఉంటుందట. గుంటూరులో 71% తేమ ఉందట. అలాగే విశాఖపట్నంలో 66%, మధ్యాహ్నం తర్వాత తేమ శాతం పెరుగుతూ సాయంత్రానికి 100% తేమ, భారీ వర్షాలు కురుస్తాయి. నైరుతి ఋతుపవనాలు ఈ నెల 31వ తేదీ నాడు కేరళను తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ ఏడాది వర్షాలు కూడా అధికంగా పడతాయని, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సాధారణానికి మించి వర్షాలు కురుస్తాయని, ప్రభుత్వాలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఐఎండీ పేర్కొంది. ఏంటి ఇప్పుడు చెప్తుంది? ఏంటి జరుగుతున్నది? ఏంటి? ఎక్కడ ఉంది ఈ వర్షం? వర్షం ఎక్కడుందండి? ఇప్పుడు అది మనం అనుకున్నాం కదా, జూన్ 4న పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ మొత్తం 25 లోక్సభ నియోజకవర్గాలు ఉంటాయి. 25 లోక్సభ నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గం పరిస్థితి ఎలా ఉండబోతుందో ఒకసారి చూడవచ్చు. మే 13 తారీఖున విజయవంతంగా పోలింగ్ ముగిసింది. 83.19% నమోదైంది. దేశ రాజకీయాల్లో, అందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజకీయాల్లో అమలాపురం లోక్సభ స్థానానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయా పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. వైఎస్ఆర్సీపీ చింతా అనురాధ 2019 సార్వత్రిక ఎన్నికల్లో 39,966 ఓట్లు విజయం సాధించి మొత్తంగా 4,85,00,313 ఓట్లు సాధించారని చింతా అనురాధ తన ప్రత్యర్థి టీడీపీకి చెందిన గంటి హరీష్పై విజయం సాధించారు. గంటి హరీష్కి వచ్చిన ఓట్లు 4,45,00,357, 4,45,347. అమలాపురం నియోజకవర్గము ఆంధ్రప్రదేశ్లో కీలక నియోజకవర్గం ఉంది. 2019లో జరిగిన ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో 83.90% మేర పోలింగ్ నమోదు జరిగింది. ప్రస్తుతం 2024 ఈసారి ఎన్నికలు మరింత హోరాహోరీగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మనకి అమలాపురం కాదు, ఇప్పుడు మనకు కావాల్సింది కర్నూలు, కడప, నంద్యాల, నర్సరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజం. ఒకసారి విజయవాడ పార్లమెంట్ చూద్దాం. ఈ నియోజకవర్గం మే 13న జరిగిన విజయవంతంగా పోలింగ్ ముగియగా ఓటింగ్ శాతం 78.76%గా నమోదైంది. దేశ రాజకీయాల్లో, అందున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విజయవాడ లోక్సభకు ప్రత్యేక గుర్తింపు ఉంది. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయా పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. టీడీపీ అభ్యర్థి కేశినేని నాని 19లో సార్వత్రిక ఎన్నికల్లో 8,726 ఓట్ల మెజార్టీతో విజయం సాధించి అక్కడ 5,75,498 ఓట్లు సాధించారు. కేశినేని నాని తన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీకి చెందిన పొట్ల వరప్రసాద్ పీవీపీపై విజయం సాధించారు. పొట్లూరి వరప్రసాద్ పీవీపీకి వచ్చిన ఓట్లు 5,66,774. విజయవాడ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో కీలక నియోజకవర్గంగా ఉంది.
2019లో జరిగిన ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో 77.14% మేర పోలింగ్ జరిగింది. ప్రస్తుతం 2024 ఈసారి ఎన్నికలు మరింత హోరాహోరీగా జరుగుతున్నాయి. 2024 విజయవాడ లోక్సభ నుంచి వల్లూరి భార్గవ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి, కేశినేని శివనాథ్ చిన్ని తెలుగుదేశం పార్టీ నుంచి, కేశినేని శ్రీనివాస్ నాని యువజన కాంగ్రెస్, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ. విజయవాడ లోక్సభ నియోజకవర్గం సంబంధించి తాజా అప్డేట్స్ కోసం మీ పేజీని వీక్షించండి. జూన్ 4న ఎన్నికల కౌంటింగ్ కోసం దేశం మొత్తం చూస్తూ ఉంది. ఈ దేశంలో ఏం రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతూ ఉంది? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరిని వరించబోతూ ఉంది, ఎవరిని ఎన్ని ఓట్లతో ఓడించబోతూ ఉన్నారు? ప్రధానంగా పులివెందులలో షర్మిల కడప నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. అవినాష్ ఓడించడానికి శతవిధాల ఎన్ని రకాలుగా ప్రత్యక్ష యుద్ధానికి దిగింది ఆమె. అనేక ఆరోపణలు ప్రత్యారోపణలతోటి దుమ్మెత్తి పోసిన పరిస్థితి మనం చూసాం. ఇలాంటి కడప జిల్లా నుంచి రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా పులివెందుల తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పోటీ చేశారు. సీఎం అభ్యర్థిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గతంలో 99,000 మెజార్టీతో గెలిచారు. ఈసారి మెజార్టీ ఎలా ఉండబోతుంది అనేది ప్రధాన అంశం. ఎందుకంటే పులివెందులని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించే పరిస్థితులు ఇప్పట్లో లేవు అని చెప్పాలి. కానీ మెజార్టీ అనే దాని మీద దృష్టి పెడుతున్నాము. వైఎస్ఆర్సీపీ అయితే భారీ మెజార్టీ నమోదు కాబోతుందని చెప్తా ఉన్నారు. కొంతమంది విశ్లేషకులు అయితే 22,000 చిల్లర ఓట్లతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటపడతారు అని చెప్తా ఉన్నారు. ఏదేమైనా 50,000కు తగ్గకుండా మెజార్టీ ఉంటుందని కొంతమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. లేదు లేదు, ఈసారి 1,00,000కు పైగా మెజార్టీతోటి వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీని సొంతం చేసుకోబోతుందని చెప్తా ఉన్నారు. ఇక కుప్పం విషయానికి వస్తే దాదాపు చాలా సర్వేలు ఇక్కడ టీడీపీ కంచుకోట, అది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. ఈసారి కుప్పంలో చంద్రబాబుకు ఎదురుగాలి వీస్తుందనే ఒక విస్తృత ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అది ప్రచారం మాత్రమేనా లేకపోతే అలాంటి పరిస్థితులు నెలకొన్నాయో చూడాలి. ఎందుకంటే అక్కడ బీసీ అభ్యర్థిని బరిలో దించింది వైసీపీ.
అక్కడ పరిస్థితులు పూర్తిగా భిన్నంగా మారాయని చెప్పి విశ్లేషకులు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. కాకపోతే బోటా బోటి మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు బయటపడవచ్చు అనేది అంచనా. పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటనేది చూడాలి. ఇక మంగళగిరి నియోజకవర్గానికి వచ్చినట్లయితే నారా లోకేష్ బరిలో ఉన్నారు. అక్కడ లావణ్య బీసీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున బరిలో ఉన్నారు. ఇక్కడ నారా లోకేష్ ఎట్టి పరిస్థితుల్లో బయటపడతారనేది అంచనా. ఎందుకంటే ముందు నుంచి నారా లోకేష్ గ్రౌండ్ వర్క్ బాగా చేసుకుంటూ వస్తున్నారు. ఈసారి ఎలాగైనా సరే నారా లోకేష్ అక్కడి నుంచి ఎమ్మెల్యే బయటపడతారని చెప్తా ఉంది. వేవ్ అంటే భారీ ఓటింగ్ నమోదైన పరిస్థితులు మనం చూసాం కాబట్టి ఈ వేవ్ ఎవరికి నష్టాన్ని చేకూరుస్తుంది, ఎవరికి మేలు చేకూరుస్తుంది అనేది ఒక అంచనా వేయలేకపోతా ఉన్నారు విశ్లేషకులు కూడా. పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయనేది యాక్చువల్గా అధికార పక్షానికి ఓటింగ్ పెరిగితే అధికార పక్షానికి నష్టం జరుగుతుందనేది ఇప్పటివరకు జరిగిన అంచనాలు మనం చూసాం. ఎక్కడైతే అధికారంలో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్ జరిగినప్పుడు అధికార పక్షానికి ఓటింగ్ శాతం పెరిగితే అధికార పక్షానికి నష్టం జరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కానీ ఈసారి అది అలా ఉండదని పూర్తిగా ఎన్నికలు దానికి భిన్నంగా జరిగాయి. ఎందుకంటే సంక్షేమ పథకాలను బేస్ చేసుకునే జగన్మోహన్ రెడ్డి ఓటింగ్లోకి వచ్చారు. నా పనితీరు నచ్చితేనే మీకు ఓటు వేయండి అని చెప్పేసి ఒక నినాదంతో జగన్మోహన్ రెడ్డి వచ్చారు. అందుకే మహిళలు బారులు తీరి టైం గడిచినా కూడా క్యూలో నిలబడి ఓట్లు వేశారని చెప్పి ఆ ఓటింగ్ మొత్తం మహిళల ఓటంతా తనకే సొంతమని జగన్మోహన్ రెడ్డి ఒక భారీ విశ్వాసంతో, అంటే ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నారు. అది విశ్వాసమేనా లేకపోతే అదే నిజం కాబోతుంది అనేది చూడాలి, పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది. ఇక పిఠాపురం విషయానికి వస్తే పిఠాపురంలో వంగా గీతకి పవన్ కళ్యాణ్కి మధ్య జరిగిన వారు ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం చూసింది. చాలా తీవ్ర స్థాయిలో ప్రచారాలు జరిగాయి. ఆ ప్రచారంలో పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ మీద నిప్పులు రాజేస్తూ ప్రసంగాలు చేశారు. అదే స్థాయిలో లాస్ట్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల చివరి రోజున పిఠాపురంలో ప్రచారం చేస్తూ వంగా గీతాన్ని గెలిపించండి, ఈ మా అక్క మా తల్లి, మీరు గీతాన్ని గెలిపిస్తే ఆమెకు క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి నా పక్కన కూర్చోబెట్టి పిఠాపురానికి ఎవరు ఊహించిన విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాము, మీ స్థానికురాలు మీకు అందుబాటులో ఉంటుంది. డెఫినెట్గా మీ ఉప ముఖ్యమంత్రి చేసి మరింత అభివృద్ధికి దోహదం చేసేలా నేను చేపిస్తానని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడు. అది ఆ ప్రభావం చూపిస్తుందా లేక పవన్ గాలి పవనం ఎటువైపు పయనిస్తుందనేది విశ్లేషకులకు కూడా అందని ఇది. అనలిస్టులు కూడా చాలా తికమక పడతా ఉన్నారు ఎవరు అనేది. ఏదేమైనా కూడా బోటాబోటీగా పవన్ కళ్యాణే బయటపడుతున్నారు అనేది ఒక ప్రచారం అయితే, లేదు స్థానికురాలు వంగా గీత అక్కడ బలమైన ప్రత్యర్థి, మంచి పేరు ఉంది, మంచి పట్టుంది, జగన్మోహన్ రెడ్డి వేవ్ కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డిని అభిమానించే జగన్మోహన్ రెడ్డి మాటలను విశ్వసించే వారంతా కూడా డెఫినెట్గా పిఠాపురంలో వంగా గీతను గెలిపిస్తారని చెప్తా ఉన్నారు. చూడాలి ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయో. ఇక హిందూపూర్ విషయానికి వస్తే హిందూపూర్లో మళ్ళీ బాలకృష్ణనే ఎమ్మెల్యే కాబోతున్నారు అనేది నమ్మకం, విశ్లేషకుల అంచనా కూడా. ఇది పరిస్థితి. ఇక ఎలా ఉండబోతుంది ఏంటనేది పూర్తి స్థాయిలో తెలియాలంటే జూన్ 4th వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకో విషయం ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల మీద తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా బెట్టింగ్ల జోరు హోరుగా సాగుతూ ఉంది, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్తో. ఈ బెట్టింగ్లో పాల్గొన్న వారి జీవితాలు రోడ్డున పడతాయి, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే అంచనాలను మించి, మీ ఊహలకు మించి మీ ఊహలని పటాపంచలు చేస్తూ ఎన్నికలు భిన్నంగా ఉండబోతూ ఉన్నాయి. రేపు రిజల్ట్ అనేది మీ ఊహలకు భిన్నంగా ఉండబోతుంది. ఎవరు అంచనాలకు దొరకని విధంగా ఉంది. ఎవరైనా మితిమీరి బెట్టింగ్లు 1:3 అంటున్నారు, రకరకాల అంటున్నారు, నియోజకవర్గాల స్థాయిలో అంటున్నారు, అభ్యర్థుల బలాబలాలను బేస్ చేసుకుని అంటున్నారు. ఏపీలో ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారని ఒకటైతే, ఏ పార్టీకి ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయని, ఎంత పర్సంటేజ్ వస్తాయనేది, ఏ నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గం, ఏ జిల్లాకి, ఇలా నియోజకవర్గం నుంచి జిల్లా నుంచి రాష్ట్రం వరకు అన్ని రకాల అన్ని కోణాలలో అభ్యర్థుల నుంచి ప్రధాన ప్రత్యర్థుల నుంచి ఇలా రకరకాల కోణాల్లో ఎన్నికల బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఒకటి, ఏపీకి సీఎం ఎవరు, చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి? పులివెందుల్లో ఎవరికి వైఎస్ఆర్సీపీకి ఎంత మెజార్టీ రాబోతుంది, లేదా టీడీపీకి ఎంత బలం రాబోతుంది? అలాగే కుప్పంలో టీడీపీ బలం ఎంత, వైసీపీ బలం ఎంత, వైసీపీ గెలవబోతుందని ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ బెట్టింగ్లో హోరు తుఫాన్ లాగానే మారింది. ఇక నారా లోకేష్ నారా లోకేష్ ఒకసారి ఇక్కడ ఓడిపోయారు మంగళగిరి నుంచి. ఈసారి ఎలాగైనా గెలవాలని కృతనిశ్చయంతో హోరాహోరీగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఆయన గెలుస్తారా లేకపోతే లావణ్య సొంతం చేసుకుంది, స్థానికురాలు కాబట్టి లావణ్యని గెలుస్తుందనే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఎవరు గెలవబోతా ఉన్నారు? ఇక పిఠాపురం గీతానా లేదా పవన్ కళ్యాణ్ దా? గెలిస్తే ఎవరు మెజారిటీ ఎంత? ఇక హిందూపూర్ కూడా ఇదే పరిస్థితి. ఇక నియోజకవర్గ స్థాయిలో అన్ని నియోజకవర్గాల నుంచి ఇదే బెట్టింగ్లు, ఇదే తరహా బెట్టింగ్లు. ఏపీలో జరిగే ఎన్నికల మీద తెలంగాణలో బెట్టింగ్ల జోరు చూస్తే మామూలుగా లేదు. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ప్రతిరోజు సాయంత్రం హోటల్ లాడ్జీలను జల్లెడ పడుతూ ఉంది. ఎక్కడైనా బెట్టింగ్ రాయలు దొరుకుతారేమో తాట తీద్దామని. ఎన్ని తీవ్ర స్థాయిలో ఎన్ని చేసినా కూడా బెట్టింగ్ రాయలు మాత్రం చాలా అలర్ట్గా, చాలా జాగ్రత్తగా తమదైన శైలిలో బెట్టింగ్లకు పాల్పడుతూ ఉన్నారు. చూద్దాం ఈ బెట్టింగ్ ఎవరి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది. ఏదేమైనా బెట్టింగ్లకు పాల్పడడం అనేది అసాంఘిక కార్యక్రమంలో అతి పెద్ద అదైన ఇది. పొరపాటునగా తప్పులు చేయకండి. బెట్టింగ్ పాల్పడితే మాత్రం మీతో పాటు మీ కుటుంబ సభ్యులు వీధిన పడే పరిస్థితి ఉంటుంది. పొలాలు, స్థలాలు, ఇల్లు, వాకిళ్ళు, పుస్తెలు ఇవన్నీ తాకట్లు పెట్టి బెట్టింగ్లు పాల్పడుతున్నట్టు సమాచారం. గతంలో చూసాం, ఎంతోమంది జీవితాలు బెట్టింగ్లు పెట్టి ఓడిపోయి కుటుంబాలు చిన్నాభిన్నమై ఇక్కడి నుంచి బిషాన ఎత్తేసిన కుటుంబాలు ఉన్నాయి. అలాగే సూసైడ్ చేసుకున్న పరిస్థితులు కూడా చాలా చూసాం. బెట్టింగ్లు పాల్పడి ఆ అప్పుల పాలై సూసైడ్ చేసుకున్న పరిస్థితులు. కానీ తెలిసి తెలిసి తప్పు చేయకూడదండి. అలాంటి తప్పులకి మీరే బాధ్యులు అవుతారు. కాబట్టి మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లల జీవితాలతో, పిల్లలు వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకున్నట్టు మీరు బెట్టింగ్లు పాల్పడితే వాళ్ళ చదువులు, విద్యాభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుంది. ఆర్థిక అభివృద్ధి కుంటుపడి రోడ్డును పడిందంటే మీరు చేసిన శ్రమ అంతా వృధా పోతుంది, బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. సో బెట్టింగ్లు మాత్రం పాల్పడకండి, ఇది కరెక్ట్ అయిన విధానం అయితే కాదు. దొరికారంటే పోలీసులు దొరికారంటే తాట తీస్తారు. తాట తీయడమే కాదు, ఒళ్ళు ఇల్లు మొత్తం గుల్లవుతుంది. So thank you very much. చూద్దాం జూన్ 4th ఏం జరగబోతుందో. ఇప్పుడు వాతావరణం అయితే చాలా చాలా హాట్గా ఉంది. పరిస్థితి ఇంకా ఇంకా హాట్గా మారే అవకాశం ఉంది. ఏమాత్రం ఈరోజైతే వర్షం పడే పరిస్థితి లేదు. ఈ వేడిమికి తట్టుకునేందుకు తగిన జాగ్రత్తలు తీసుకొని రిలాక్స్ అవ్వాలని కోరుకుంటూ thank you very much.